నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. మన లోపల ఈ జ్ఞానం ఉత్పన్నమవడానికి ఎంత టైం పట్టచ్చు? అవిద్య అంధకారాన్ని దూరం చేసే సామర్థ్యం గల శ్రేష్టమైన విద్యా ప్రకాశాన్ని పొందుట ఇంకా బుద్ధుని ధర్మం ఉన్నంత కాలమే సాధ్యం. అంటే ఈ జ్ఞానాన్ని పొందడానికి బుద్ధుడి ధర్మం ఎంతకాలం అయితే బుద్ధ శాసనం ఉంటుందో అప్పటి వరకు మాత్రమే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటిది అటువంటి కాలమే కనుక అరియ విద్య అంటే శ్రేష్టమైన ఈ విద్య అనబడే ప్రకాశాన్ని వెలిగించి అవిద్య అంధకారాన్ని తొలగించి సంసార దుఃఖం నుండి ముక్తులవుటకు ప్రయత్నించడానికి ఇది చక్కటి సమయం. ప్రయత్నించిన ఈ కాలంలో ధ్యానంలోని శ్రేష్టమైన స్థితులను పొందలేమని కొందరు అంటారు. కానీ భగవానుడు మాత్రం అలా చెప్పలేదు. మహాపరినిబ్బాన సూత్రంలో భగవానుడు ఇలా చెప్తాడు. సుభద్ర అంటే సుభద్ర అనే ఒక భిక్షువు, ఈ సాధకులు మంచిగా విహరిస్తే అంటే చక్కగా అభ్యసిస్తే లోకంలో అర్హంతులతో శూన్యం కాదు. అంటే ఎప్పటి వరకైతే వీళ్ళు ప్రయత్నంతో ఈ ధర్మాన్ని ఆచరిస్తారో, ధ్యానాన్ని అభ్యసిస్తారో అప్పటి వరకు అర్హంతులు లేకుండా ఉండదు ఈ లోకం అని అర్థం అన్నమాట. ఎంత పరిశ్రమించినా శ్రోతాపత్తి మార్గఫలాలను పొందలేని పుద్గులురు కూడా ఉన్నారు. అయితే నాగసేన స్థవిరుడు చెప్పిన 16 మందిని వదిలి మిగిలిన వారు బుద్ధుడు ఉపదేశించిన ధర్మాన్ని తెలుసుకొని దాని అనుసారం అరియ విద్య అనబడే లోకోత్తర జ్ఞానాన్ని ఈ జన్మలోనే పొందటం వీలు కాదనే నియమం లేదు. మార్గఫలాలను పొంది అవిద్యను దూరం చేసుకున్నట్టుకు సరైన ఉత్సాహంతో క్రమానుకూలంగా ధ్యాన అభ్యాసం చేస్తే ఎవరైనా ఈ జన్మలోనే శ్రేష్ఠ స్థితిని పొందవచ్చు. ఈ జన్మలోనే శ్రేష్ఠ స్థితిని పొందలేకపోయినట్లయితే ఈ కుశల కర్మ వల్ల అంటే ఈ మంచి కర్మల వల్ల మరుసటి జన్మలో దేవలోకంలో పుట్టి అక్కడే మార్గఫలాలను పొంది ముక్తుడు కావచ్చునని తథాగతుడు చెప్పాడు.
భిక్షువులారా, భిక్షువు సుత్తం, గేయం, వైయాకరణం, గాథ, ఉదానం, ఇతివృత్తకం, జాతకం, అద్భుత ధర్మం అంటే అద్భుత ధర్మం, వేదల్లం అనబడే 9 విధాలైన ధర్మాన్ని వింటాడు. అంటే భగవానుడు చెప్పిన విషయాలు సుత్తాల రూపంలో ఉంటాయి, గేయాల రూపంలో ఉంటాయి, వైయాకరణ రూపంలో, గాథల రూపంలో, ఉదాన రూపంలో, ఇలా 9 రకాలుగా ఉంటాయి. ఈ 9 విధాలైన ధర్మాన్ని వింటాడు భిక్షువు. దానిని సజ్జాయనం చేస్తాడు. అంటే మళ్ళీ మళ్ళీ మననం చేసుకుంటాడు, ఆలోచిస్తాడు, చింతన చేస్తాడు, అర్థానుసారం కారణానుసారం బుద్ధితో చక్కగా అర్థం చేసుకుంటాడు. అలాంటి భిక్షువు పుతుగ్జనుడుగానే మరణిస్తే ఏదో ఒక దేవలోకంలో జన్మిస్తాడు. పుతుగ్జనుడు అంటే ఎటువంటి మార్గఫలాలు పొందకుండా మరణిస్తే అతడు దేవలోకంలో జన్మిస్తాడు. ఆ పుట్టిన చోట అతడు సుఖంగా ఉంటూ పూర్వజన్మలో అభ్యసించిన ధర్మాన్ని తెలుసుకుంటాడు. దానికి కొంత సమయం పడుతుంది. దానిని గుర్తుకు చేసుకున్నప్పుడే అతడు మార్గఫలాలను పొంది నిబ్బానాన్ని చేరుకుంటాడు. దీని అనుసారం బుద్ధుని ఉపదేశాలను చక్కగా విని అర్థం చేసుకొని ధ్యానాదులను అభ్యసించేవాడు ఈ జన్మలోనూ నిర్వాణాన్ని పొందలేకపోతే మరుసటి జన్మలో దేవలోకంలో పుట్టి అక్కడ సరళంగా నిబ్బానాన్ని పొందుతాడు. ఈ రోజుల్లో చాలామంది ఈ జన్మలోనే నిబ్బానాన్ని పొందటం అనే విషయాన్ని వదిలిపెట్టి మైత్రేయ బుద్ధుని కాలంలో పుట్టి, అంటే ఇంకొక బుద్ధుడు వస్తాడు ఈ కల్పంలో, ఆ బుద్ధుడి పేరే మైత్రేయ బుద్ధుడు. ఆ బుద్ధుడి కాలంలో పుట్టి నిబ్బానాన్ని పొందవచ్చని అంటారు కొందరు. ఇది ఎలా మనుషులకి అలవాటు అయిందో తెలియదు. బుద్ధుడు వర్తమాన కాలంలోనే ప్రయత్నించి సాధించమన్నాడే కానీ మైత్రేయ బుద్ధ శాసనం గురించి ఎదురు చూడాలని త్రిపిటకంలో ఎక్కడా చూపబడలేదు. మన బుద్ధ భగవానుడు 4 అసంఖ్యేయ కల్పాలు మరియు లక్ష కల్పాల వరకు పారమితలను పూర్తి చేసి ఎన్నో కష్టాలను పొంది బుద్ధత్వాన్ని పొందాడు. కనుక అతని ధర్మం లభ్యమవుతున్న ఈ కాలంలోనే ధర్మాన్ని అభ్యసించాలి. బుద్ధుడి గురించి ఎదురు చూస్తూ ఉండకూడదని అర్థం చేసుకోవాలి. ఈ పటిచ్చ సముపాద ఉపదేశంలో సంసార మూలం చూపబడలేదు. సంసార గమనం, దాని కారణం, దాని నిరోధం చూపించబడింది. ఈ చక్రాకారంలో పయనించేటప్పుడు, అంటే ఈ సంసార చక్రంలో పయనించేటప్పుడు నిరంతరం వెళ్ళిన మార్గంలోనే అతడు వెళ్తాడు. అలా మార్గం ఎన్నటికీ కూడా సమాప్తం కాదు, గమనం ఆగదు.
అలాగే ఈ పటిచ్చ సముపాదంలోని ఈ 12 అంగాలలో వెనుకకు పోయిన అంగాలు మళ్ళీ ముందుకు వస్తాయి. కనుక ఎంతో ఉపాయంతో వీటిని నయం చేయకుంటే ఈ సంసార చక్రంలో గమనం ఎన్నటికీ ఆగదు. ఇలా ఇది అనంతం, ఇంకా దీనికి మూలం లేదు, అంటే ప్రారంభం అవ్వటం లేదు. ప్రారంభమైన ప్రతి దానికి మూలం అనేది ఉండాలనుకునే కొందరు దీని మూలాన్ని తెలుసుకోలేక దీనికి ఒక దేవుడు అంటే ఒక పరమాత్మ ఈశ్వరుడు దీనికి మూలమని అనుకుంటూ ఉంటారు. ఏదైనా ఉన్నదంటే దాని ప్రారంభం కూడా ఉండాలి అని నీతి అన్ని చోట్ల సరిపడదు. ఆకాశం ఇప్పుడు ఉంది, కానీ ముందు లేకుండెను, భవిష్యత్తులో ఉండదు అనడం తప్పు. ఆకాశం ఎల్లప్పుడూ ఒకేలా ఉంటుంది, దీనికి ప్రారంభం అంటూ లేదు. కాలానికి కూడా ఆకాశం వలె ప్రారంభం అనేది లేదు. అలాగే ఈ సంసారానికి కూడా ప్రారంభం అనేది లేదు. కనుకనే దీనిని అనాది అంటారు. అందుకే తథాగతుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, ఇంతకు ముందు అవిద్య లేదు, తర్వాత పుట్టిందని కనిపించదు. ఈ అవిద్య కారణం వల్ల పుడుతుంది అనేది మాత్రం స్పష్టం. ఈ సంసారానికి ఆది అంటూ కనిపించదు అంటాడు తథాగతుడు. భిక్షువులారా, ఈ మూడు లక్షణాలు అంటే సంస్కృత అంటే ఏర్పడిన పుట్టిన వస్తువులకు ఉంటాయి. ఏంటవి? మొదటిది వాటి ఉత్పాదం కనిపిస్తుంది, అంటే పుట్టడం కనిపిస్తుంది. రెండోది వాటి వినాశనం కనిపిస్తుంది, అంటే వ్యయం, చనిపోవడం కనిపిస్తుంది. మూడవది అవి మార్పు చెందుతూ ఉండటం కనిపిస్తుంది. ఈ మూడు లక్షణాలు సంకత అంటే కారణం చేత ఏర్పడిన వస్తువులలో కనిపిస్తాయి. ఈ అసంకత వస్తువులు పుట్టవు కనుక గిట్టవు, ఇంకా మారవు. అంటే కారణం చేత ఏర్పడినవి కాబట్టి వాటికి పుట్టుక గిట్టుక అనేది ఉంటుంది. ఒకదానికొకటి కారణమవుతూ అంటే పరిచయమవుతూ చక్రంలా తిరుగుతున్న ఈ పటిచ్చ సముపాదాన్ని ఎక్కడి నుండి అయినా ప్రారంభించి విస్తరించవచ్చు. అయితే అవిద్య నుండి ప్రారంభించి మనకి ఇక్కడ చెప్పబడింది. సుగతుడు అనేక స్థానాల్లో, అనేక ఆకారాల్లో, అనేక ప్రకారాలుగా ఈ పటిచ్చ సముపాదాన్ని వివరించాడు. త్రిపిటిక పటిచ్చ సముపాద ఉపదేశాలు అనేకం ఉన్నాయి త్రిపిటికలో. వాటిలో కొన్నిటిని మనం ఈ విధంగా తెలుసుకుంటూ ఉన్నాం. బుద్ధుని ఉపదేశాలను చక్కగా విని అర్థం చేసుకొని ధ్యాన అభ్యాసం చేసేవాడు ఈ జన్మలోనే నిబ్బానాన్ని పొందలేకపోతే కనీసం మరుసటి జన్మలో దేవలోకంలో పుట్టి అక్కడ సరళంగా నిబ్బానాన్ని పొందగలుగుతాడు. అందుకే ఇప్పుడు బుద్ధ శాసనం ఉన్న సమయంలోనే నిబ్బానాన్ని పొందడానికి ప్రయత్నించాలి. మనం చేసే చిన్న ప్రయత్నం కూడా మన భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది. నేను ఈ జన్మలో ఎంతో ప్రయత్నం చేశాను, కానీ ఎటువంటి మార్గ ఫలాలు పొందలేదు, మరి అదంతా వేస్ట్ అయినా అంటే అలా కాదు. మీరు చేసిన కుశల కర్మ మీ భవిష్యత్తు జన్మలకి కూడా ఉపయోగపడుతుంది. అందుకే ఈ పటిచ్చ సముపాద జ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. దాన్ని అనుభవపూర్వకంగా ఇది అభ్యాసం చేయాలి. అప్పుడు మన లోపల ఉన్న అవిద్య తొలగిపోతుంది, ఈ సంసార చక్రం విడిపోతుంది, దుఃఖం దూరం అవుతుంది. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది తర్వాత చెప్పుకుందాం.